గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు సునీత ప్రయాకర్. నేను జెడ్పిహెచ్ఎస్ గట్టుదుద్దెనపల్లి లోపల హిందీ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. నేను ఒక 3-4 సంవత్సరాలకు ఒక రచయితగా మంచి పేరుగా నిలిచిపోయాను. ఎక్కడికి అని అంటే ఢిల్లీ కాకుండా ఈ భారతదేశంలో ఢిల్లీ, మధుర, రాజస్థానే కాకుండా కూడా విదేశాల పర్యటనకు కూడా నాకు హిందీ లోపల ఒక హిందీ రచయితగా మంచి పేరు అనేది వచ్చింది. నేపాల్కి కూడా ఈ మధ్యన నా రచయిత, సారీ, నా రచయిత, నేను రాసినటువంటి వాటికి కూడా, ఆర్టికల్స్కి కూడా ప్రభుత్వం కానివ్వండి, లేకపోతే నరేంద్ర మోడీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేత కూడా నాకు విషెస్ అనేది అందినవి. ఉత్తరప్రదేశ్ ఆజంగఢ్ వాళ్ళు కూడా నా ఆర్టికల్స్ని కూడా మెచ్చుకొని నాకు పిహెచ్డి సీటుని కూడా ఇవ్వడం అనేది జరిగింది. అదే విధంగా నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇటు తెలుగు, హిందీ రెండు భాషలు కూడా నేను నా రచయితను కొనసాగిస్తున్నాను. అలాంటిది ఇక్కడికి ఈ గట్టుదుద్దెనపల్లికి వచ్చి నేను సంవత్సరం అవుతుంది. నా ప్రమోషన్ మీద ఇక్కడికి వచ్చాను. ఈ ప్రమోషన్ వచ్చిన తర్వాత కూడా నా లోపల మేమే ఎందుకు, మా పిల్లల్ని కూడా రచయితలుగా చూడాలన్నటువంటి నా కోరిక అనేది స్టార్ట్ అవుతుంది. నేను జూన్ 19వ తారీఖు నాడు, 12వ తారీఖు నాడు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత జూన్ 19వ తారీఖు నాడు నేను నా పిల్లలకి కూడా చిన్న చిన్నగా కూడా వాక్య నిర్మాణం లోపల వాళ్ళకి రెండు మూడు వాక్యాల్లో కూడా ఇలా రాయాలి అనేది చిన్న గైడెన్స్ మాత్రమే ఇచ్చాను. కానీ వాళ్ళు లాస్ట్కి జూలై లాస్ట్ వీక్ వరకు కూడా వాళ్ళు ఒక మంచి చిన్న చిన్న వాళ్ళ అధికమైనటువంటి చిన్న చిన్న మేధస్సుతోటి కూడా వాళ్ళు ఒక మంచి మంచి కథలను ఒక్కొక్కరు ఈ రెండు మూడు కథలకి కాకుండా నాలుగు ఐదు స్థానాల లోపల కూడా కథలను కూడా రాయడం అనేది జరిగింది. ఆ చిన్న చిన్న కథలు చూడగానే నా మనసు లోపల ఒక రకమైనటువంటి సంతోషం వేసి ఆ వట్టిగా వస్తే వట్టిగా వాటిని వదిలేయాలనిపించకుండా కూడా అది హరివిల్లు అనే పేరుతోటి కూడా పుస్తక రచన నేను హిందీ అంటే నాకు అభిమానం కాబట్టి అది తెలుగులో కాకుండా హిందీ, రెండు భాషల్లో కూడా ముద్రించాలన్నటువంటి కోరిక అనేది నాకు వచ్చింది. కాబట్టి హరివిల్లు మరియు హిందీ లోపల హరివిల్లు కథా సంకలనము, అదే విధంగా ఇంద్రధనుసు సాజా సంకలనం అనేటువంటి పేరుతోటి కూడా ఈ ప్రచురణలోకి రావడం అనేది జరుగుతుంది. అది సెప్టెంబర్ 16వ తేదీన మా స్కూల్ లోపల ప్రధానోపాధ్యాయులు చేతుల మీదుగా కూడా నేను ఆవిష్కరించడం అనేది జరిగింది. ఈ యొక్క కళాభారతి లోపల ఇప్పుడు స్టూడెంట్స్, పేరెంట్స్ అండ్ గురువు ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ మీదుగా కూడా ఈ పిల్లలందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి మంచి మంచి బెస్ట్ పార్టిసిపేషన్ గా కూడా అవార్డ్స్ అనేది ఇందులో తీసుకోవడం జరిగింది. అదే విధంగా పిల్లలందరినీ కూడా ప్రోత్సహించినందుకు కూడా ఈ ఇంటర్నేషనల్ బెస్ట్ టీచర్ అవార్డు అనేది కూడా శ్రీమతి శ్రీ సుమలత మల్లేశం గారు నాకు ఇచ్చినందుకు కూడా నేను వారి ఇన్స్టిట్యూషన్ కి అదే కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ఇలా ఈ విధంగా కూడా నేను ఈ ఒక్క రచనతోటే పిల్లలతోటి ఒక్క రచనతోనికే ఇట్లా స్టార్ట్ చేశాను. కానీ ఇంకా ముందు నా 100వ పుస్తకం కూడా ఆ పిల్లలతోటే చేయాలన్నటువంటి కోరిక అనేది బలంగా వచ్చింది. ఆ హరివిల్లు పుస్తకంలో కూడా 32 మంది పిల్లలతోటి 53 కథలు 216 పేజీల యొక్క పుస్తకం కావడం అనేది నాకు అత్యంతమైనటువంటి ఆనందం అని అనిపించింది. Thank you, thank you very much. నా పేరు సునీతా ప్రయాకర్రావు వాసుని.